Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే కిచెన్లోని ఇంకా కళ్యాణ్, ఇమాని వీళ్ళిద్దరూ కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటారు. ఇంకా అంతలోని తనుజ వస్తుంది. తనుజ అయితే నువ్వు జాతకం బాగా చెప్పావు, మరి కళ్యాణ్కి ఎలాంటి భార్య వస్తుంది చెప్పు ఇమానియల్ అంటూ అడుగుతూ ఉంటుంది తనుజ. ఇంకా ఆ మాటలకి ఇమానియల్ అయితే కళ్యాణ్కి ఏముంది, మంచి అమ్మాయి, అందగత అమ్మాయే వస్తుంది. ఇప్పుడు కళ్యాణ్ మామూలు మనిషి కాదు, ఒక సెలబ్రిటీ. బయటికి వెళ్ళాక అమ్మాయిలందరూ కూడా ఇంకా కళ్యాణ్ చుట్టే తిరుగుతూ ఉంటాడు, కళ్యాణ్ కళ్యాణ్ అంటూ ఇంకా ఈ విధంగా చెప్తూ ఉంటాడు ఇమానియల్ ఇంకా పక్కన ఉండి. అలాగే మరొక వైపు అయితే నా జాతకం చెప్పు ఇమానియల్ అంటూ ఇంకా చెయ్యి విచ్చి చూపిస్తూ ఉంటుంది ఇమానియల్కి. నీ చేయికైతమ్మా, నీకు కూడా కళ్యాణ్ లాంటి భర్త వస్తాడు, చాలా బాగా చూసుకుంటాడు, నువ్వేం చెప్తే అదే చేస్తాడు, కూర్చుంటే కూర్చుంటాడు, నించుంటే నించుంటాడు అంటూ ఇక్కడ ఇమానియల్ అయితే ఇండైరెక్ట్గా సెటర్ వేస్తూ ఉంటాడు కళ్యాణం పైన. ఇంకా ఆ మాటలకైతే అందరి జాతకాలు బాగానే చెప్తున్నావు కానీ కళ్యాణ్ అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే ఇంకా ఇమానియల్ అంటూ ఉంటాడు. అలాగే మరొక వైపు అయితే తనుజ అయితే ఈ విధంగా అంటది, మరి అయితే మరి నాకు కళ్యాణ్కి ఎప్పుడు పెళ్ళవుతుందో తెలుసా పండీజీ గారు అంటూ అడుగుతూ ఉంటే, ఇంకేముంది, ఇక్కడ బయటకు వెళ్ళాక ఇంకా అమ్మాయిలకి కొరవేముంది కళ్యాణ్కి, ఇంకా అమ్మాయిల చుట్టూ తిరుగుతూ ఉంటారు, అమ్మాయిలే ఇంక వీడు అంటే పడుతూ ఉంటారు కనుక అయిపోవచ్చు, ఈ సంవత్సరంలోనే అయిపోవచ్చు కళ్యాణ్ పల్లి అంటూ ఈ విధంగా చెప్తూ ఉంటే ఇంకా తనుజాకైతే చెప్పండి అంటూ ఇంకా కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు. తనుజ కూడా అయిపో.